1 కొరింథీయులకు 13వ అధ్యాయంలో ప్రేమ అతిశయపడదని వ్రాయబడెను.
고린도전서 13장에는 사랑은 자랑치 아니하고 하는 대목이 나오죠. 예, 거기에는 자랑하지 말라고 했는데 예레미야서에는 자랑을 하라라고 되어 있습니다.
మరోవైపు యిర్మీయా గ్రంథంలో మనం అతిశయపడవలెనని వ్రాయబడెను.
조금 상반된 내용이 아닌가 하는 생각이 듭니다만
అది కొంచెం విరుద్ధమని మనం అనుకోవచ్చు, కాని 1 కొరింథీయులకు 13వ అధ్యాయంలో వ్రాయబడిన వాక్యములు మన గురించి మనం అతిశయపడకూడదని సూచిస్తున్నాయి.
고린도전서 13장에 나오는 그 내용의 말씀은 개인에 대한 자랑은 하지 말라는 뜻이 되겠고, 예레미야서에 나오는 내용은 자랑을 하되 하나님을 자랑하고 진리는 자랑하라.
మరియు యిర్మీయా గ్రంథంలో వ్రాయబడిన వాక్యములు మనం దేవుని గురించి మరియు ఈ సత్యము గురించి అతిశయపడవలెనని మనకు జ్ఞానోదయం చేయును.
이 몸과 이 영혼 다 하나님이 주셨고 하나님이 또 지으셨고 하나님이 개인 개인에게 그런 어떤 특별한 재능들을 다 허락하셨기 때문에 결국은 알고 보면 내 것이 아무것도 없습니다.
దేవుడు మన శరీరము మరియు ఆత్మ సహా మనకు సమస్తమును అనుగ్రహించారు. దానిని సృష్టించినది దేవుడే. అంతేగాకుండా దేవుడు ప్రతి వ్యక్తికి ప్రత్యేకమైన తలాంతులను ఇచ్చారు. చివరకు మన నుండి ఏమీ రాలేదని మనం గ్రహించగలము.
이런 의미로서 하나님께서는 자기 자신은 자랑해서는 안 된다.
ఈ విషయంలో మన స్వంత బలం గురించి అతిశయపడకుండా దేవుడు మనలను మేల్కొల్పారు.
이미 자신을 자랑한다라고 하는 것은 사랑이라는 하나님의 그 진리에 벗어난 것이다라는 것으로 일깨워 주신 것입니다.
ఎవరైనా తన గురించి గొప్పగా చెప్పుకున్నట్లయితే అతడు ప్రేమ లేనివాడని అర్థం చేసుకోవచ్చు. మరి ఒక మాటలలో అతడు దేవుని యొక్క సత్యము నుండి దూరంగా వెళ్ళుచున్నాడు. రండి యిర్మీయా 9వ అధ్యాయం 23వ వచనం చూద్దాం.
예레미야 9장 23절 다 같이 한번 열어보겠습니다. 여호와께서 이같이 말씀하시되 지혜로운 자는 그 지혜를 자랑치 말라.
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టియు శూరుడు తన శౌర్యమును బట్టియు అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
용사는 그 용맹을 자랑치 말라. 부자는 그 부함을 자랑치 말라. 자랑하는 자는 이것으로 자랑할지니 곧 명철하여서 화를 아는 것과 나 여호와는 인애와 공평과 정직을 땅에 행하는 자인들을 깨닫는 것이 나는 이 일을 기뻐하노라.
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచునున్న యెహోవాను నేనేయని గ్రహించి నన్ను పరిశీలనగా తెలిసికొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టి వాటిలో నేనానందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
여호와의 말이니라 하였습니다. 어떤 사람들은 이런 내용을 보면서 하나님이 굉장히 독선적이고 독재적이다라고 이렇게 생각하기가 쉽겠습니다만, 우리 인생이 그렇게 될 것 같으면 하나님을 떠나버리는 줄을 하나님이 아시니까 그렇습니다.
ఈ వచనాన్ని చదువుతున్నప్పుడు దేవుడు చాలా స్వయంనీతిమంతుడని మరియు నియంతృత్వ అని కొందరు అనుకోవచ్చు. ఏమైనా అది ఎందుకనగా మనంతట మనం అతిశయించుకుంటే చివరకు మనం ఆయనను వదిలివేస్తామని దేవునికి తెలిసిందున.
창세기 바벨탑을 쌓을 때 그 역사를 한번 보세요.
ఆదికాండము గ్రంథంలో బాబెలు గోపురం యొక్క చరిత్ర గురించి ఆలోచించండి.
하늘 꼭대기까지 우리의 탑을, 우리의 성을 건축하자.
వారు మనము భూమి అందంతట చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుదాం అని చెప్పారు.
그렇게 점점 점점 그 탑이 높아지고 그 꼭대기가 점점 하늘을 치솟게 되니까 사람들은 이제 점점 하나님이 주신 능력과 하나님이 주신 은혜를 망각해버리기 시작합니다.
ఆ గోపురం చాలా ఎత్తుగా మారినందున మరియు దాని శిఖరం ఆకాశానికి ఎగబాకినప్పుడు ప్రజలు తమకు శక్తిని ఇచ్చిన దేవుని యొక్క కృపను మరిచిపోవటం ప్రారంభించారు. వారి కన్నులలో వారు మానవ శక్తితో తయారు చేయబడిన భారీ బాబెలు గోపురాన్ని చూడగలిగారు.
보이는 것이 인간의 힘으로 이루어진 거대한 바벨탑이 눈에 들어오니까 그렇죠. 그래서 사람은 반드시 하나님을 잃어가고 있는 그런 과정 속에서 자신이 자꾸 드러나게 되고 자랑을 해지게 된다고 합니다.
కాబట్టి ప్రజలు దేవుణ్ణి మరిచిపోయినప్పుడు చివరకు వారు తమంతటా తాము బయలుపరుచుకుంటారు మరియు తమను తాము అతిశయించుకుంటారు. ఏమైనా మన పట్ల దేవుని ప్రేమను మనమెన్నటికీ మరవకూడదు.
그래서 여기 주신 말씀과 같이 하나님이 우리를 독생자를 아끼지 않을 만치 사랑해 주셨고 십자가에 죽기까지 우리를 사랑하신 분이 당신의 어떤 그 영광만을 위해서 이렇게 이런 말씀을 주신 것이 왜 이렇게 하라고 했냐?
దేవుడు తన అద్వితీయ కుమారుని ఇచ్చినట్లుగా మనలను ఎంతో ప్రేమించెను. ఆయన మన కొరకు సిలువపై కూడా మరణించారు. తన స్వంత మహిమ కొరకు దేవుడు మనకు ఈ వాక్యములను ఎన్నడూ ఇవ్వలేదు. దేవుడు మనతో ఇలా చేయుమని చెప్పిన కారణము మన స్వంత ప్రయోజనం కొరకే.
결국은 우리 위해 사람은 자랑하기를 좋아하고
ప్రజలు తమ గురించి తాము అతిశయించుకోవటం మరియు తమ స్వంత బలాన్ని కనపరుచుకోవటం ఇష్టపడుతారు.
뭔가 나타내기를 좋아하는데 그렇게 되다가 보니까 구원의 길과 천국길하고는 자꾸만 멀어져 가니까,
ఫలితంగా వారు రక్షణ మరియు పరలోక రాజ్యమునకు గల మార్గము నుండి దూరంగా వెళ్ళిపోతారు. కాబట్టి దేవుడు జ్ఞాని తన జ్ఞానమును బట్టియు శూరుడు తన శౌర్యమును బట్టియు అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
이래서 용사는 용사를 자랑치 말고 부한 자는 부한 것을 자랑치 말고 또 지혜가 있는 자는 그 지혜를 자랑치 말라.
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృపచూపుచూ నీతి న్యాయములు జరిగించుచునున్న యెహోవాను నేనే అని గ్రహించవలెను అని సెలవిచ్చారు.
오직 자랑은 이것을 알지니 하나님을 안다는 것, 우리가 하나님을 알고 있다는 것과 하나님이 우리를 또 사랑하신다는 것과 하나님께서 우리에게 주신 그 진리의 말씀, 이런 것을 자랑해도 좋다라고 하셨습니다.
మనం దేవుడిని తెలుసని మరియు ఆయన మనలను ప్రేమిస్తున్నారని అతిశయించవలెను. మనం దేవుని యొక్క సత్యపు వాక్యము గురించి కూడా అతిశయించవలెను. దేవుడు వీటిలో సంతోషించునని చెప్పారు.
하나님을 항상 자랑할 수 있는, 또 이 복음과 이 진리를 자랑할 수 있는 여러분과 되기를 감사합니다.
మనమందరం దేవుని గురించి మరియు ఈ సువార్త మరియు సత్యం గురించి ఇతరులకు అతిశయించగలమని నేను ఆశిస్తున్నాను. చాలా ధన్యవాదములు.